NN News.
కనబడేదండి శుద్ధ ఫ్యాక్టరీ.
కనబడి. రైట్. నేను ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. నా పేరు బొత్తుల అప్పలరాజు. ఈ ముగ్గు ఫ్యాక్టరీ కట్టి ఎప్పుడే 10 సంవత్సరాలు అవుతుంది. ఇంకొకరికి అమ్మేసినప్పుడు ఈ మెట్ట అంతా సాగు చేసేసుకుని ఆక్యుపై చేసుకుని దగ్గర దగ్గర కనీసం 3 ఎకరాల చిల్లర ఆక్యుపై చేసుకున్నాడు. అది సరైనది కాదని చెప్పినా సరిగానే అతను పద్ధతి మార్చుకోలేదు. మార్చుకోకుండా ఇంకా కొండ తవ్వేస్తున్నాడు. కొండ తవ్వేసి శుభ్రంగా ఆక్యుపై చేసుకుంటూ చూస్తున్నాడు. అతను కొనుక్కునేది ఏదో అతను ఉండాలి తప్ప ప్రతిదీ ఆక్రమణ చేసుకుంటే ఎక్కడి నుంచి వచ్చి ఫ్యాక్టరీలు కొనుక్కుని అక్కడ ప్రజలకు పనిచేసే దాని మీద ఈ ఆక్యుపై చేసుకోవడం అనేది సరైనది కాదు. ప్రజల భూమి కాబట్టి ప్రజలకే ఇవ్వాలనేది, ప్రభుత్వం భూమి కాబట్టి ప్రభుత్వం ప్రతినిధులకి లేనంటే కూటికి లేనటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది నా ఆలోచన. అది ఖచ్చితంగా దాన్ని ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ దీన్ని ఆక్యుపై చేసుకుని వెంటనే ప్రజలకు ఇవ్వాలనేది నా కోరిక.